సాగునీటి రంగాన్ని 5 ఏళ్లు నిర్వీర్యం చేసిన జగన్ ఆల్మట్టిపై అబద్ధాలు ప్రచారం చేస్తున్నారని జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు మండిపడ్డారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో పర్యటించిన ఆయన సముద్రపు అలలతో ముంపునకు గురవుతున్న కేశవదాసుపాలెం, శంకరగుప్తం, పడమటిపాలెం, కేశనపల్లి, తూర్పుపాలెం గ్రామాలను సందర్శించారు. శంకరగుప్తం డ్రైన్ సమస్యను రైతులు, స్థానిక ప్రజాప్రతినిధులు మంత్రులకి వివరించారు. శంకరగుప్తం డ్రైన్ డ్రెడ్జింగ్ పనుల కోసం 9 కోట్ల 47 లక్షలు, గట్లు బలోపేతానికి 6 కోట్ల 4 లక్షల రూపాయలతో అంచనాలు సిద్ధం చేయాలని అధికారులు మంత్రి ఆదేశించారు. 24 కోట్ల 75 లక్షలతో వశిష్ఠ గోదావరి ఏటిగట్టు పటిష్ట నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. వైసీపీ పాలనలో ఏటిగట్ల భద్రతకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదన్న నిమ్మల తట్టమట్టి పని చేయలేదని తప్పుపట్టారు.
ఈ శంకరగుప్తం డ్రైన్ కు సంబంధించినటువంటి ఆ సముద్రపు పోటు నీరంతా కూడా మరి డ్రెడ్జింగ్ జరగకపోవడం వల్ల ఆ సముద్రపు ఉప్పు నీరంతా కూడా తోటల్లోకి, ఇళ్లలోకి వచ్చి మొత్తం కొబ్బరి చెట్లన్నీ కూడా మొత్తం చనిపోవడము, మొవ్వు వాలేసేయడం పరిస్థితి కళ్ళారా మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా కొబ్బరి మీదే కుటుంబాలన్నీ కూడా ఆధారపడినటువంటి స్థితిలో మరి గతంలో ఈ కేసరిపల్లి ఏరియా నుంచే పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేసే స్థాయి నుంచి ఈ రోజు వాళ్లే కాయలు కొనుక్కునేటువంటి స్థితికి ఈ రోజు వచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ పరిస్థితి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి రావడం, అదేవిధంగా మేము కూడా వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఈ సమస్యను పరిష్కరించాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం. ఇక శంకరగుప్తంకు సంబంధించి 22.9 కిలోమీటర్లు పొడవుంటే దానిలో మధ్యలో 8.5 నుంచి 16.5 కిలోమీటర్ల వరకు ఏదైతే డ్రెడ్జింగ్ జరగలేదో దాన్ని డ్రెడ్జింగ్ చేయడానికి 9.47 కోట్లు, 9.47 కోట్లకి ఎస్టిమేషన్. అదేవిధంగా డ్రెడ్జింగ్ తర్వాత ఇరువైపులా కూడా బండ్ స్ట్రెంగ్తనింగ్ కోసం ఒక 6 కోట్ల రూపాయలు, మొత్తం 16 కోట్ల రూపాయల కోసం ఎస్టిమేషన్ వేసి ఆల్రెడీ ఏదైతే ఇక్కడ డిఈ నుంచి, ఎస్సీ నుంచి, సిఈ నుంచి, ఈఎన్సీ నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఫైనాన్స్ కి ఈ నెల 15 రోజుల్లో కూడా ఫైల్ నేనే క్లోజ్ మానిటరింగ్ చేసి పంపించడం జరిగింది. ఈ సమస్య కొంచెం జటిలంగా ఉన్నటువంటి పరిస్థితి. గతంలో కూడా రెడ్జింగ్ కొంత చేశారు, కానీ సమస్య తీరలేదు. అంచేతే మనం సమస్యను పరిష్కారం చేయాలంటే అటువంటి రాష్ట్ర స్థాయి అనుభవం ఉన్నటువంటి ఎవరైతే ఇరిగేషన్ అధికారులు ఉన్నారో వాళ్ళను కూడా ఈ శివారున ఉన్నటువంటి గ్రామానికి కూడా తీసుకొచ్చామని అంటే ఆ రైతుల పట్ల, ఆ ప్రజల పట్ల, వాళ్ళ ఇబ్బందుల కష్టాల పట్ల ఏ రకంగా స్పందిస్తుందో ఇదే ఒక ఉదాహరణ. 16 కోట్ల రూపాయలు ఏదైతే ఇప్పుడు మనం నిధులు మంజూరు చేయడానికి ఫైనాన్స్ పంపించామో ఈ నిధులు సరిపోతాయా లేదంటే ఇంకా అడిషనల్ గా ఏమైనా అవసరం ఉంటుందా అనేది మనం కూడా మేము రీఎస్టిమేషన్ కూడా చేసుకుని క్లియర్ కట్ గా వెళ్ళి ఒక యాక్షన్ ప్లాన్ అంటే వచ్చే వర్షాకాలం లోపల ఈ పనులన్నీ కూడా ప్రారంభించి వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ఈ సమస్యను క్లియర్ చేయడానికి ఇరిగేషన్ శాఖ మంత్రిగా నేను గాని, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారం పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.